ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. ఈరోజు మీకు ఒక అద్భుతమైన శివాలయం గురించి వివరిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఆలయం సాక్షాత్ శ్రీశైల శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆలయానికి సరిసమానమైనది. దాదాపు ఆరవ శతాబ్ద కాలం నాటిది. మల్లికార్జున స్వామి ప్రత్యక్షమై ఇక్కడి ప్రాంత ప్రజలకు ఎల్లవేళలా దర్శన భాగ్యం కలిగిస్తానని వరం ఇచ్చాడు. ఆ చరిత్ర ఏంటో ఇప్పుడు చూద్దాం. ఈ బీరంగూడ గుట్టపై భృగు మహర్షి, భోగ మహర్షి అనే ఇద్దరు మల్లికార్జున స్వామి కోసం ఎన్నో ఏళ్ళు ఘోరమైన తపస్సు చేశారు. వాళ్ళ తపస్సుకు మెచ్చిన ఆ పరమేశ్వరుడు ప్రత్యక్షమై వాళ్ళ కోరిక అడిగాడు. అప్పుడు వాళ్ళు ఈ ప్రాంత ప్రజలకు ఎల్లవేళలా అండగా ఉంటానని వరం ఇమ్మని కోరుకున్నారు. దాంతో స్వామివారు వాళ్ళకి లింగ రూపంలో దర్శనమిచ్చాడు. అప్పుడు వారిరువురు ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించి ఆలయాన్ని నిర్మించారు. కాలక్రమంలో ఆ ఆలయం శిథిలావస్థకు చేరుకుంది. దాంతో కొందరు దాతలు ముందుకొచ్చి ఇప్పుడున్న ఈ ఆలయాన్ని పునర్నిర్మించారు. ఆలయ ప్రతిష్టాపన జరిగిన నాటి నుండి నేటి వరకు ఆ పరమేశ్వరుడు నిత్య పూజలతో విరాజిల్లుతున్నాడు. ఇక ప్రతి సోమవారం ఇక్కడ చేసే దహి అభిషేకం చాలా విభిన్నమైనది. ఇంకా ఈ ఆలయం శ్రీశైల మల్లికార్జున స్వామి ఆలయానికి సమానమైనది అని చెప్పడానికి సాక్ష్యమే ఆలయానికి నైరుతి దిక్కులో ఉన్న ఒక గుహ. ఆ గుహ గురించి మీకు ముందు ముందు వీడియోలో వివరిస్తాను. ఇంకా ఈ ఆలయంలో రాత్రి వేళల్లో దేవసభలు జరిగేవని చెబుతారు. అలాగే శ్రీశైల మహాత్యం అనే గ్రంథంలో శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయానికి ముప్పై ఆమడల దూరంలో ఒక ఆలయం ఉంది, అదే ఈ ఆలయం అని చెప్పబడింది. ఇంకా ఈ ఆలయం చాళుక్యులు, రాష్ట్రకూటులు, కళ్యాణి చాళుక్యులు, కాకతీయ రాజుల కాలంలో ఒక గొప్ప పుణ్యక్షేత్రంగా విరాజిల్లింది. చాళుక్యుల పరిపాలనా కాలంలో బిజ్జలుని వంశానికి చెందిన ఇమ్మడి జయసింహుడనే జైనరాజు వెయ్యిన్ని పదిహేను నుండి వెయ్యిన్ని నలభై రెండు సంవత్సరం వరకు పొట్టల కేసరి అనే ప్రాంతంలో ఉండేవాడు. ఆ పొట్టల కేసరే ఇప్పటి పటాన్ చెరువు. ఇంకా ఆయన భార్య నుగ్గులాదేవి శివుడు భక్తురాలు. ఆమె నిత్యం ఇక్కడ స్వామివారిని కొలిచేది. అలాగే ఒకానొక సమయంలో పాదపూజ కోసం శివశరణుడైన దేవరదాసయ్యను ఆహ్వానించింది. దానిని జైనులందరూ వ్యతిరేకించారు. దాంతో శివశరణులకు జైనులకు మధ్యన వాదన జరిగింది. జైనుల పక్షాన సర్వజ్ఞనేమి, శివశరణుల పక్షాన దేవరదాసయ్య పోటీలో ఉండగా జైనులు ఓటమి పాలయ్యారు అని చరిత్ర చెబుతుంది. ఇక ధ్వజస్తంభం ఎదురుగా పెద్ద నంది, గర్భాలయంలోని శివలింగానికి ఎదురుగా చిన్న నంది ఉంటాయి. రాజగోపురం ఆరు అంతస్తుల ఎత్తులో ఉండి పైన పంచకలశలు ఉంటాయి. ఆరు అంతస్తుల్లోని దేవతామూర్తుల విగ్రహాలు భక్తులను విశేషంగా ఆకట్టుకుంటాయి. ఈ రాజగోపురం ద్వారానే ప్రధాన ఆలయంలోకి అడుగు పెట్టాలి.
ఇంకా దేశంలో ఎక్కడా లేని విధంగా ఇక్కడి రజత మండపంలోని చతురస్రాకారంలోని శివలింగం భక్తులకు దర్శనమిస్తుంది. ఆ శివలింగాన్ని చూడగానే మహాశివుని రూపం భక్తులకు కళ్ళ ముందు కనిపిస్తుంది. ఇక పరమేశ్వరుడు కొలువుతీరిన గర్భాలయం పక్కనే శ్రీ భ్రమరాంబిక అమ్మవారు కొలువుతీరి ఉంటారు. అమ్మవారు స్థానిక భంగిమలో చతుర్బాహువులతో, రజత కవచాభరణాలతో, కిరీటంతో, వెండి మకర తోరణాలతో, నిత్యం పుష్పాలంకరణతో భక్తులకు దర్శనమిస్తారు. ఇక అమ్మవారిని చూడడానికి భక్తులు రెండు కళ్ళు సరిపోవు, అంత అందంగా అలంకరిస్తారు. ఇక అమ్మవారి పాదపద్మాల వద్ద ఉన్న శ్రీచక్రానికి నిత్యం కుంకుమాభిషేకాలు జరిపిస్తారు. అలాగే ప్రతి మంగళవారం, శుక్రవారం చేసే కుంకుమార్చనలు ఇక్కడ ప్రత్యేకత. ఇంకా అమ్మవారి ఆలయ గోడలపై ఉన్న దక్షిణామూర్తి విగ్రహం, నటరాజస్వామి విగ్రహం, లలితాంబికా విగ్రహాలు ఎంతగానో ఆకట్టుకుంటాయి. శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ప్రధాన ఆలయంలో అనేక ఉపాలయాలు కూడా ఉన్నాయి. శ్రీ గణపతి దేవాలయము, శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి ఆలయము శివాలయానికి వెనుక భాగంలో ఉంటాయి. అలాగే ఈ ఆలయాల్లో కూడా నిత్య పూజలు, అభిషేకాలు జరిపిస్తారు. గణపతి ఆలయానికి సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి మధ్యలో ఉన్న ఖాళీ ప్రదేశంలో సంప్రదాయ నృత్యాలు, సంప్రదాయ సంగీతం నేర్పిస్తారు. నిత్యం ఎంతోమంది పిల్లలు ఇక్కడ ఈ పాఠాలు నేర్చుకుంటారు. అలాగే ఈ ఆలయంలో శ్రీ ఆంజనేయ స్వామి ఆలయము, కాలభైరవ ఆలయము, కాలభైరవ ఆలయం పక్కనే నవగ్రహాల మండపము కూడా కొలువుతీరి ఉన్నాయి. ప్రతి ఆలయంలోని గోపురం మీద ఉన్న వివిధ దేవతామూర్తుల విగ్రహాలు ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటాయి. ఇంకా ఈ ఆలయం ప్రకృతి ఒడిలో కాలుష్యానికి దూరంగా ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో కొలువుతీరి ఉంది. ఇక్కడికి వస్తే వెళ్ళాలనే భావనే కలగదు. ఇక ఆలయ ప్రధాన ద్వారానికి ఒకవైపున శివకుటుంబం, మరొక వైపు అర్ధనారీశ్వర చిత్రాలను వేయించారు. ఇక ఈ ఆలయం యొక్క చరిత్ర కూడా భక్తులకు అందుబాటులో ఉంటుంది. ఇక ప్రధాన ఆలయానికి ఒకవైపున స్టేజును నిర్మించారు. శివరాత్రి మహాపర్వదినం నాడు అనేక సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహిస్తారు. రాత్రంతా జాగారం ఉంటూ ఈ గుట్టంతా శివనామ స్మరణతో మారుమోగుతూ ఉంటుంది. ఇక ఈ శివాలయానికి దగ్గరలోనే శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం కూడా ఉంది. దీనిని ఆనంద నిలయం అని కూడా అంటారు. ఇక ఈ ఆలయం నుంచి వెనుక భాగంలోకి వెళ్ళగానే మనకు అనేక చెట్లు, కొండలు కనిపిస్తాయి. ఇంతకుముందు మీకు చెప్పినట్టు ఒక గుహ ఇప్పుడు మనకు కనిపిస్తుంది. ఈ గుహ రహస్యం ఏమిటంటే ఇది ఒక పురాతన గుహ. ఇందులో నుంచి నేరుగా శ్రీశైల మల్లికార్జున స్వామి వారి ఆలయానికి దారి ఉందని చరిత్ర చెబుతుంది.
అలాగే పక్కనే ఉన్న కొండ మీద నుంచి చూస్తే సిటీ మొత్తం ఎంతో అందంగా కనిపిస్తుంది. ఇక్కడ శివరాత్రి ఒక్కటే కాదండి, ప్రతి పర్వదినంలోనూ ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ముఖ్యంగా దసరాలో జరిగే రావణ సంహారం కూడా ఎంతో ప్రత్యేకతను చాటుకుంది. ఎంతో గొప్ప చరిత్ర కలిగిన ఇలాంటి ఆలయాన్ని దర్శించడం మన అదృష్టం. మీకు వీలుంటే మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి ఈ ఆలయాన్ని సందర్శించండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. తరువాత వీడియోలో ఆనంద నిలయంలోని వెంకటేశ్వర స్వామి గురించి వివరిస్తాను. తప్పకుండా ఆ వీడియో కూడా చూడండి. Thanks for watching.